ప్రజల కోసమే నాయకులు అనే విధంగా ఈ కోవురు నియోజకవర్గంలో మనం పరిపాలన చేస్తాము దానికి చంద్రబాబు నాయుడు గారు మనకి అన్ని విధాల సపోర్ట్ ఉంటారు ఆయన గవర్నమెంట్ లో ఎవరికి కూడా అన్యాయం జరగదు పేద ప్రజలకైతేనేమి మహిళలకైతేనేమి ఎవరిని కూడా అన్యాయం జరగదు ఈ రోజు మీరందరూ చూసే ఉంటారు మన నీచమైన ఎక్స్ ఎమ్మెల్యే మహిళలను ఉద్దేశించి ఒక ఎమ్మెల్యే నైనా నన్ను ఎలాంటి మాటలు మాట్లాడాడో అదేవిధంగా ఈ బుచ్చిరెడ్డిపాళెంలో ఈరోజు ఎంతో మంది మహిళా కౌన్సిలర్లు ఉన్నారు చైర్మన్ ఉన్నారు ఇలాగా థర్టీ త్రీ పర్సెంట్ రాబోయే రోజుల రిజర్వేషన్ వస్తుంటే మహిళలు ముందుకొచ్చి మేము రాజకీయాల్లో రాణిస్తాము మీకన్నా మేము బాగా చేసి చూపిస్తాము అని చెప్పి ముందుకొచ్చే ధైర్యవంతమైన మహిళలందరినీ అవినీతి చేయకుండా నీతివంతమైన పాలన చేస్తుంటే అవినీతిని గురించి మేము ప్రశ్నిస్తే అవినీతిని గురించి నువ్వు తిరిగి సమాధానం చెప్పలేక మమ్మల్ని అవహేళన చేసి మేము మేమడిగిన దానికి మీరు సమాధానం చెప్పాలంటారు వాళ్ళు అడిగిన మాటలు ఏ ఒక్క నాయకుడు గాని ఏ ఒక్క రాజకీయ నాయకుడు గాని వైయస్ఆర్ సిపిలో అమ్మ ఆడబిడ్డ కూతురు చెల్లి ఉన్న వాళ్ళు ఆ మాటలు తీసుకపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వినిపించి వీళ్ళని క్షేమంగా వదిలితే ఆ రోజు నేను ఇది తప్పు కాదు అని వాళ్ళు మాట్లాడిన దానికి నేను సమాధానం ఇవ్వాలంట వాళ్ళు మాట్లాడిన చెత్తకి నేను సమాధానం ఇవ్వాలంట ఏమని సమాధానం ఇవ్వాలి మీకు మీ చరిత్ర మొత్తం ఈ కోవురు నియోజకవర్గం అందరికీ తెలుసు నేను ఊ అంటే వాళ్ళు మొత్తం వచ్చి చెప్తారు ఈరోజు వాళ్ళ నోళ్లతో వాళ్లే అన్ని అరాచకాలు చేపించుకొని కడుపు మండిన నా కోవూరు నియోజకవర్గ బిడ్డలు ఎవరో తన తల్లిని అవమానించారు అనే కోపంతో ఏదో కొంత వేస్తే మిగతా అంతా మొత్తం పగలు కొట్టుకొని ఈ రోజు ష్యామ్యానాలు వేసుకొని ఎగ్జిబిషన్ చేసి మీరందరూ వచ్చి దీన్ని చూసుకోండి ఇక్కడ ఉండి పెట్టాను చందాలేయండి అని చెప్పి మాట్లాడే మీరు మీకు సపోర్ట్ చేసే వైసీపీ నాయకులు నేను ఈ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నాను సార్ మీరు ఎందుకు ఎందుకు మీ వాళ్ళని ఇలా ఎంకరేజ్ చేస్తున్నారు ఏం తప్పు చేశామని మహిళలము మహిళలకి ఇంత అన్యాయం ఎందుకు మీరు మీ ఇంట్లో వాళ్ళని అంటే మీరు ఊరుకుంటారా ఒక్కసారి మీరు ఈ మాట్లాడే వాళ్ళకి ఒక్కరికొకరికి ఫోన్ చేసి ఏం చేస్తున్నారా మీరు మీ మాటలు వెనక్కి తీసుకోండి ఒక మహిళని కుటుంబ స్త్రీని ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని ఒక్క మాట అడగలేకపోయారు ఈ రోజు రాష్ట్రం అంతా దేశం అంతా నా వైపు ఉంది నాతో ఉంది అందుకు కారణం తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఎంతో పటిష్టమైన నాయకత్వం నాయకత్వం ఉమ్మడి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి లోకేష్ బాబు గారి దగ్గర నుంచి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి భువనేశ్వరమ్మ దగ్గర నుంచి అందరూ నాతో నన్ను ఓన్ చేసుకొని వాళ్ళ బిడ్డలాగా వాళ్ళ కుటుంబ ఈ ఈరోజు ప్రతి ఎమ్మెల్యే ప్రతి ఎంపీ ప్రతి మినిస్టరు అందరూ అధికారులు ప్రతి ఒక్కరు ఒక లైన్ కొచ్చి ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగింది అని మాట్లాడుతుంటే ఇంకా అచ్చొచ్చన ఆంబోతుల్ని ఊరి మీద వదిలి వాళ్ళు చేసింది నిజము వాళ్ళు మాట్లాడింది నిజము అని మీ నాయకుల చేత చెప్పిస్తూ ఏం తప్పు మాట్లాడాడు ప్రసన్నని మాట్లాడిస్తూ మాట్లాడిన మాటలు నేను వెనక్కి తీసుకొని నేను కరెక్ట్ మాట్లాడాను అంటాడు మనుషులు మాట్లాడే మాటలకైతే నేను బాధపడతా పశువులు మాట్లాడే మాటలకి నేను ఏ రోజు భయపడను మీరు ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రజల అండదండలు నాకు ఉన్నాయి అని చెప్పి తెలుసుకొని తిరిగి మళ్ళీ మీరు ఇక్కడికి అడుగు పెట్టలేరు అని తెలుసుకొని ఈ ఫ్రస్ట్రేషన్ లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఇది కరెక్ట్ కాదు ఏ మహిళా నాయకురాలు తిరిగి ఈరోజు సభ్య సమాజం తలదించుకునేటట్టు మీరు మాట్లాడిన మాటలకి ఎవ్వరు కూడా దీన్ని హర్షించరు ఇంకొక నాయకురాలికి ఇది జరగకూడదు జరిగితే తెలుగుదేశం ప్రభుత్వం ఒప్పుకోదు అని చెప్పి మీకు నిరూపిస్తాం మహిళలమంతా ఏకమవుతాం మీరు అన్న మాటలు హండ్రెడ్ పర్సెంట్ వెనక్కి తీసుకోవాలి తీసుకోకపోతే వాళ్లే మహిళలే మీకు బుద్ధి చెప్తారు